మన దేవుడు ప్రోత్సహించేటువంటి దేవుడు. మోషే యొక్క మరణం తర్వాత ఇశ్రాయేలు ప్రజలకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే మోషే విషయంలో దేవుడు నువ్వు వాగ్దాన దేశానికి వెళ్ళడానికి వీల్లేదు అంటే మోషే దేవునికి ప్రార్థన చేశాడు. సరే నన్ను కూడా రానివ్వమని దేవుడిని అడిగాడు, కానీ దేవుడు దానికి ఒప్పుకోలేదు. ఒప్పుకోని పరిస్థితుల్లో మోషే దేవుని దగ్గర పెట్టిన ఒక మొర ఏంటంటే, సరే నన్ను వద్దంటున్నావు, వీళ్ళని మాత్రం ఒంటరిగా వదిలేయొద్దు, కాపరి లేని గొర్రెల్లాగా ఈ ప్రజలు ఉండకూడదు, కాబట్టి ఎవరో ఒకరు వీళ్ళ వీళ్ళ మధ్య ఉండి వీరిని జాగ్రత్తగా నడిపించేవారు ఉండేటట్లు చూడమని దేవునికి మోషే ప్రార్థన చేస్తే, ఆ ప్రార్థనకి సమాధానంగా దేవుడు యెహోషువ అనే నాయకుడిని సిద్ధపరిచాడు. ఇంకా చెప్పాలంటే మోషేకే చెప్పాడు ఆ మాట, నీ సేవకుడైన యెహోషువను నీ స్థానంలో నాయకుడిగా నియమించమని. అయితే యెహోషువ వ్యవహారం ఎలా ఉందంటే, మోషే బ్రతికి ఉన్నంత కాలం యెహోషువ వస్తూ పోతూ ఉండేవాడు. అంటే మోషే ఏం చెప్తాడో ఆ పనులు చేస్తూ, ఇక్కడికి వెళ్ళి రమ్మంటే అక్కడికి వెళ్ళి రావడం, ఈ పని చేసుకురమ్మంటే ఈ పని చేసుకురావడం, ఇలా ఒక సైన్య సైన్యాన్ని నడిపిస్తూ మోషేకు దగ్గరగా ఉంటూ అలా కొనసాగాడు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే వాళ్ళ నాయకుడే చనిపోయాడు. వాళ్ళ నాయకుడు చనిపోయినప్పుడు ఇప్పుడు భారం అంతా యెహోషువ మీద ఉంటుంది. సెకండ్ ప్లేస్లో ఉండటం ఒక రకంగా ఉంటుంది, కానీ మొదటి స్థానం తీసుకున్నప్పుడు బాధ్యత పెరుగుతుంది. సో యెహోషువ ఇప్పుడు నాయకుడు చనిపోయిన విధానాన్ని బట్టి ఒక రకమైన బాధలో, తర్వాత ఏం చేయాలో అర్థం కాని అయోమయంలో ఉండగా దేవుడు యెహోషువను ప్రోత్సహించాడు. యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం రెండవ అధ్యాయాన్ని మనం చూస్తే దేవుడు యెహోషువను ప్రోత్సహించిన విధానాన్ని మనం గమనించవచ్చు. ఎలా దేవుడు యెహోషువను ప్రోత్సహించాడు అని అంటే, మాట ద్వారా దేవుడు యెహోషువను ప్రోత్సహించాడు. అందులోనూ మొదటిగా దేవుడే మాట్లాడి ప్రోత్సహించాడు. యెహోషువ గ్రంథం ఒకటి నుండి మూడు, మొదటి అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాలు చూస్తే ఇలా రాయబడింది. యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తర్వాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరినూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలుకిచ్చున్న దేశమునకు వెళ్ళుడి. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిచ్చుచున్నాను. మోషేకు పరిచారకుడుగా ఉన్న యెహోషువతోటి దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఒక ఆర్డర్ ఇస్తున్నాడని చెప్పొచ్చు. అంటే రెండో వచనంలో ఏం చూస్తున్నామంటే, నీవు లేచి నువ్వు ఈ యొక్క ప్రజలందరూ కూడా యొర్దాను నది దాటి ఇశ్రాయేలుకి నేను ఇస్తానని చెప్పినటువంటి దేశంలోనికి వెళ్ళండి. ఆ మాట దేవుని దగ్గర నుంచి వచ్చే వరకు యెహోషువ ఎదురు చూశాడు. అంతేకాకుండా దేవుడు ఇంకో మాట చెప్పాడు, నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగు పెట్టే ప్రతి స్థలాన్ని మీకు ఇస్తున్నాను. మీరు ఎక్కడికెక్కడికి ఏ ఏ ప్రాంతాలకైతే మీరు వెళ్తారో ఆ ప్రాంతాలన్నీ నేను మీ వశం చేస్తాను. ఈ మాట వినగానే యెహోషువకు ఎంతో ధైర్యం కలిగి ఉండొచ్చు. ఎందుకంటే దేవుడు మోషేతో చెప్పిన మాటలు నీ విషయంలో నెరవేరుస్తానని దేవుడు యెహోషువకు చెప్పి యెహోషువను ప్రోత్సహించిన వాడుగా ఉన్నాడు. మన జీవితంలో ఎన్నో మాటలు మనం వింటూ ఉంటాం, ఎన్నో మాటలు మనం కూడా మాట్లాడుతూ ఉంటాం. కానీ మనం వినే మాటల్లో, మనం మాట్లాడే మాటల్లో వీటి శాతం ఎంత అని మనం ఆలోచన చేసుకోవాలి. ప్రోత్సహించే మాటలు ఎన్ని మాట్లాడుతున్నాం, ప్రోత్సహించేటువంటి మాటలు మనం ఎన్ని ఎన్ని వింటున్నాం, మన మాటలు ఇతరులను ప్రోత్సహించేవిగా ఉంటున్నాయా? దేవుని యొక్క మాట యెహోషువను ఇక్కడ ఎంతగానో ప్రోత్సహించింది. ఇంకా చెప్పాలంటే దేవుడు తన మాట ద్వారా ప్రోత్సహించడం మాత్రమే కాకుండా వాగ్దానం ఇచ్చి దేవుడు యెహోషువను ప్రోత్సహించాడు. ఐదు ఆరు వచనాలను చూస్తే, నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేక యుండును, నేను మోషేకు తోడయుండునట్లు నీకును తోడయుండదును, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము, వారికిచ్చేదనని నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. ఈ మాట చెప్పడం ద్వారా దేవుడు యెహోషువను ఎంతగానో ప్రోత్సహించాడు. ఇందులో గమనించండి, ఒక వాగ్దానం ఉంది. ముఖ్యంగా మోషే అంత గొప్ప పరిచర్య చేయగలిగాడు అంటే, మోషే ద్వారా అన్ని గొప్ప కార్యాలు జరిగాయి అంటే దేవుడు మోషేకు తోడై ఉండటమే. ఇప్పుడు యెహోషువ ఒక రకంగా ఒక రకమైన భయంతో, ఒక రకమైన విచారంతో ఉండ ఉండిపోవడానికి కారణం ఏంటంటే, ఒకటి మోషే లేకపోవడం. ఇప్పుడు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, సరే మోషే లేడు, నువ్వు ఈ ప్రజలను ముందుకు తీసుకెళ్ళాలి. అంతటితో ఆగక దేవుడు అంటున్నాడు, నేను మోషే తోడై ఉన్నట్టు నీకు కూడా తోడై ఉంటాను. ఈ మాట యెహోషువకి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. నేను మోషేకు తోడై ఉండటం ద్వారా మోషే ఏ కార్యాలైతే చేయగలిగాడో, ఇప్పుడు నేను నీకు తోడై ఉండి నిన్ను నడిపిస్తాను, నీ ద్వారా కూడా అలాంటి కార్యాలు జరిగిస్తానని దేవుడు తెలియపరుస్తున్నాడు. సో ఈ యొక్క దేవుని వాగ్దానాలు ఎల్లప్పుడూ మనలను ప్రోత్సహించేవిగా ఉంటాయి. దేవుడు ప్రామిస్ చేసి దాన్ని నిలబెట్టుకుంటాడు. మనుషులు వాగ్దానం చేసి తప్పిపోతారు. మనం కూడా చాలామందికి వాగ్దానం చేస్తాం, ఆ వాగ్దానం ప్రకారంగా మనం జీవించం. కానీ దేవుడు వాగ్దానం చేస్తే ఆ వాగ్దానాన్ని ఆయన నిలబెట్టుకునేటువంటి వాడుగా ఉంటాడు. సో యెహోషువ విషయంలో దేవుడు ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, నేను మోషేకు తోడై ఉన్నట్లుగా నీకు తోడైండి నడిపిస్తాను, నిన్ను విడువను, ఎన్నడు ఎడబాయను. కాబట్టి ధైర్యంగా ఉండు, నిబ్బరం కలిగి ఉండు. నేను వారికి ఇచ్చేదనని వారి పితరులతో ప్రమాణం చేసినటువంటి ఈ దేశాన్ని నిశ్చయముగా ఈ ప్రజల స్వాధీనము చేస్తావు. యెహోషువా, నీ వల్ల అవుతుంది, నీ ద్వారా నేను ఈ పని జరిగిస్తాను, నేను నిన్ను ఉపయోగించుకుంటాను, భయపడొద్దు, ధైర్యంగా ఉండమని దేవుడు యెహోషువని ఇక్కడ ప్రోత్సహిస్తున్నవాడుగా ఉన్నాడు. సో మాట ద్వారా దేవుడు ప్రోత్సహించేవాడుగా ఉన్నాడు. రెండవదిగా వాగ్దానం ఇచ్చి దేవుడు మనలను ప్రోత్సహించేవాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే యెహోషువ ఈ యొక్క మాటలు విన్నాడో నిజంగా యెహోషువ ప్రోత్సహింపబడ్డాడు. యెహోషువ ప్రోత్సహింపబడి దేవుడు తెలియజెప్పిన మాటలను ప్రజలకు తెలియపరిచాడు. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక నాయకుడిగా దేవుడు యెహోషువను ఏర్పాటు చేశాడు, మోషే ఏర్పాటు చేశాడు. ఇప్పుడు ఆ నాయకత్వ బాధ్యతలు స్వీకరించమని దేవుడు యెహోషువను బలపరిచి ఆ మాట ద్వారా ప్రోత్సహించి వాగ్దానాలు తెలియపరిచి తనను సిద్ధపరుస్తున్నాడు. కానీ ఇప్పుడు ముఖ్యమైన మరొక విషయం ఏంటంటే, యెహోషువ యొక్క నాయకత్వాన్ని ప్రజలందరూ అంగీకరించాలి. ప్రజలు మనల్ని వెంబడించకపోతే మనం ఎప్పుడూ నాయకులు కాలేం. ప్రజలు మనలను అంగీకరించకపోతే మనం నాయకులుగా ఉండలేం. సో యెహోషువ యొక్క నాయకత్వాన్ని ప్రజలందరూ అంగీకరించాలి. యెహోషువ యొక్క నాయకత్వాన్ని ప్రజలందరూ అంగీకరించాలి అని అంటే ప్రజలకు ఆ ఆలోచన కావాలి. వారు యెహోషువకు లోబడి నడుచుకునేవారుగా ఉండాలి. అలా చేయాలి అంటే అది కూడా దేవుడే చేశాడు. గమనించండి, ఇక్కడ యెహోషువకు ఏ విధమైన ప్రోత్సాహాన్ని దేవుడు అందించాడంటే, ప్రజలు మేము నీకు లోబడి ఉంటాం అని యెహోషువకు వారి యొక్క తీర్మానాన్ని తెలియపరిచాడు. దేవుడు నాకు ఇలా చెప్పాడు, మనం ఈ ప్రాంతానికి వెళ్ళాలి అని ఎప్పుడైతే యెహోషువ వచ్చి వారితో చెప్పాడో అప్పుడు వాళ్ళ తీర్మానం ఎలా ఉందంటే, పదహారు పదిహేడు వచనాలు చూస్తే, అందుకు వారు నీవు మాకు ఆజ్ఞాపించినదంతయు మేము చేసేదము. చూసారు ఈ మాట ఎంత బాగుందో? నీవు మాకు ఆజ్ఞాపించినదంతయు మేము చేసేదము. నువ్వు ఎట్ట చెప్తే అట్లా మేము వింటామయ్యా. అంతేకాదు, నీవు మమ్మల్ని ఎక్కడికి పంపుదువో అక్కడికి పోవుదాం. నువ్వు మమ్మల్ని ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తాం, నువ్వేది చేయమంటే అది చేస్తాం. పదిహేడో వచనం, మోషే చెప్పిన ప్రతి మాట మేము వినినట్లు నీ మాట విందుము. అంటే మోషే చెప్పినప్పుడు మోషే యొక్క మాటలు ఎంత ఖచ్చితంగా మేము విన్నామో, ఎంత ఖచ్చితంగా మేము పాటించామో, నీ మాటలు కూడా మేము అలా వింటాం, నీ మాటలు కూడా మేము ఆ రీతిగా పాటిస్తాం అని వారు యెహోషువకు బదులిచ్చారు. నీ దేవుడైన యెహోవా మోషేకు తోడయుండునట్లు నీకును తోడయుండునుగాక. ఆ ప్రజలు మో యెహోషువను తిరిగి బలపరుస్తున్నట్టు మనము ఈ యొక్క వచనంలో చూడవచ్చు. నువ్వెక్కడికి పంపితే ఎక్కడికి వెళ్తాం, నువ్వేం చెప్పినా మేము వింటాం, మోషేకి ఎలాగైతే మేము లోబడ్డామో అలాగే నీకు లోబడతాం. అంతేకాదు, మోషేకి ఏ దేవుడైతే తోడయుండి ఇంతవరకు నడిపించాడో అదే దేవుడు నీకు కూడా తోడయుండి నడిపిస్తాడు అని చెప్పి వారు వారి యొక్క విధేయత ద్వారా, వారి యొక్క మాటల ద్వారా యెహోషువను ధైర్యపరిచారు.
ఇదెంత బాగుందో గమనించండి. ఒక నాయకుడిని దేవుడు ధైర్యపరచడం, ఆ నాయకుడు వెళ్ళి ప్రజలను ప్రోత్సహించడం, ప్రజలు తిరిగి నాయకుడికి విధేయత చూపిస్తూ యెహోషువను తిరిగి వారు ప్రోత్సాహపరచడం, ఇది దీని వెనక దేవుడు గొప్ప కార్యమును జరిగిస్తున్నవాడుగా ఉన్నాడు. సో ఈ మాటలు వింటుండగా నేను ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అదేంటంటే, మనం మన తల్లిదండ్రులకు లోబడి ఉన్నప్పుడు మన తల్లిదండ్రులు మన మూలంగా ఎంతో ప్రోత్సహించబడతారు. మీరు ఉన్నటువంటి స్కూల్లో, కాలేజీల్లో మీ టీచర్లకు మీరు లోబడి వారు చెప్పిన మాటలు వినేవారుగా ఉన్నప్పుడు వారు ఎంతగానో ప్రోత్సహింపబడతారు. మీ లీడర్కి మీరు లోబడి ఉన్నప్పుడు, మీ నాయకుడికి మీరు లోబడి ఉన్నప్పుడు వారు ఎంతగానో ప్రోత్సహింపబడతారు. ఒక సంఘములో సంఘము సేవకునికి లోబడి ఉంటే ఆ యొక్క సేవకుడు ఎంతగానో ప్రోత్సహింపబడతాడు. సో మనం ఒక వ్యక్తిని ప్రోత్సహించడం అనేది మాట ద్వారా మాత్రమే కాదు, కానీ మన విధేయత ద్వారా కూడా ఆ వ్యక్తిని ప్రోత్సహిస్తాం. ఎంకరేజ్మెంట్ అనేది మాటల ద్వారా మాత్రమే కాదు, మనం ఆ వ్యక్తితో ఎలా ప్రవర్తిస్తాం అనేది కూడా ఆ వ్యక్తికి ఎంతగానో ఎంకరేజ్మెంట్ కలుగు చేస్తుంది, ఎంతగానో ఆ వ్యక్తిని ధైర్యపరుస్తుంది, ఎంతగానో ఆ వ్యక్తిని ప్రోత్సహిస్తుంది. దేవుడు మాట ద్వారా ప్రోత్సహించాడు, వాగ్దానం ఇచ్చి ప్రోత్సహించాడు, ప్రజల విధేయత తీర్మానాన్ని తెలియపరిచి ఆయన ప్రోత్సహించాడు. అంతేకాదు, ఈ సంఘటన జరిగిన తర్వాత యెరికో అనే ప్రాంతాన్ని వేగు చూడడానికి ఇద్దరు వ్యక్తులను సెలెక్ట్ చేసుకుని యెహోషువ పంపడం జరిగింది. ఈ యెరికో అనే ప్రాంతాన్ని వీరు ఏ వేగు చూడడానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో రాహాబు అనే ఒక ఆమె ఇంటిలో వీరు ఉండాల్సి వచ్చింది. ఇంకో రకంగా చెప్పాలంటే రాహాబు అనే ఆమె వీరిని చేర్చుకొని వీరిని దాచిపెట్టింది. వీరిని దాచిపెట్టిన సమయంలో రాహాబు వీళ్ళతో చెప్పిన కొన్ని మాటల ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఎలా ప్రోత్సహిస్తున్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం పదకొండవ వచనం. యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయం పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. పదకొండవ వచనం. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే, మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమే మాత్రము ఉండదు. ఈ మాటలు గమనిస్తే యెరికో పట్టణములో ఉంటున్న వ్యక్తి చెప్పిన మాట ఇది, ఇశ్రాయేలీలు చెప్పుకున్న మాట కాదు. యెరికో పట్టణంలో ఉంటున్నటువంటి వ్యక్తి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులను చూసి చెప్తున్న మాటలు. మీ గురించి మాకు భయం వేస్తుంది, శత్రువుతో చెప్తున్న మాటలు. ఇశ్రాయేలీలు ఆ ప్రాంతాన్ని స్వాధీనపరచుకోవటానికి వస్తూ ఉండగా రాహాబు చెప్తున్న మాటలు ఏంటంటే, మాకు ఈ సంగతి స్పష్టంగా తెలుసు. ఏంటి మీకు తెలి వాళ్ళకి తెలిసిన సంగతి? దేవుడు ఈ ప్రాంతాన్ని మీకు ఇస్తున్నాడు. అంటే మీరు గతంలో ఏ ఏ విజయాలు పొందారో మేము విన్నాం. ఎర్ర సముద్రాన్ని దేవుడు మీ ఎదుట ఏ విధంగా పాయలు చేశాడో, ఏ విధంగా రాజులను మీరు ఓడించారో, ఏ విధమైన విజయాలు దేవుడు మీకు యుద్ధ సంబంధంగా ఇచ్చాడో మేము వాటిని గురించి విన్నాం.
అవి మేము విన్నప్పుడు మాకు భయమేసింది. అంతేకాదు, ఆ ప్రాంతాలన్నీ మీకు స్వాధీనం చేసిన దేవుడు, ఐగుప్తులో నుండి అద్భుతంగా మనల్ని బయటికి తీసుకొచ్చిన దేవుడు ఇప్పుడు ఈ దేశాన్ని కూడా మీకు ఇస్తున్నాడు. ఈ దేశం కూడా మీకు ఇస్తాడని మాకు తెలుసు. మీ వలన మాకు భయం పుడుతుంది, ఇది కూడా మాకు తెలుసు. అంతేకాకుండా మీ వలన పుట్టే ఈ భయాన్ని బట్టి ఈ దేశ నివాసులందరికీ ధైర్యం చెడిపోతుంది. ఎవ్వరు కూడా ధైర్యం చేసి ముందుకు రాలేరు. అంతేకాకుండా ఎట్లాంటి మనుషులైనా మీ ఎదుట నిలబడాలంటే వాళ్ళకి ధైర్యం ఉండదు. ఇవి మన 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 ఎదురు నిలబడినటువంటి మన స్నేహితుడో, మనల్ని బాగా మన గురించి బాగా తెలిసిన ఒక లెక్చరరో, లేకపోతే టీచరో, లేకపోతే ఒక తండ్రో తల్లో, మనల్ని బాగా అభిమానించే వ్యక్తిలో చెప్తే దీని అర్థం వేరు. ఎందుకంటే వాళ్ళకి మన మీద అభిమానం ఉంది కాబట్టి మనల్ని ధైర్యపరచడానికి, మనల్ని ప్రోత్సహించడానికి ఏవో ఈ మాటలు చెప్తున్నారులే అనుకోవచ్చు. కానీ ఈ మాటలు చెప్తున్న వ్యక్తి ఎవరు? వాళ్ళకి ఇశ్రాయేలుకు సంబంధించిన వ్యక్తి కాదు. ఇశ్రాయేలులు శత్రువులుగా భావించుకున్నటువంటి వ్యక్తులు ఈ మాటలు చెప్తున్నారు. సో శత్రువుల యొక్క ఆలోచన దేవుడు తెలియజేసి ఇశ్రాయేలును ప్రోత్సహించాడు. వేగులు వాళ్ళుగా వచ్చిన వీరిద్దరూ ఈ మాటలు విని వీటిని తీసుకెళ్లి యెహోషువకు తెలియపరిస్తే, ఇశ్రాయేలుకు తెలియపరిస్తే వాళ్ళెంత ప్రోత్సాహం పొందుంటారు. ఎందుకంటే వీరు యుద్ధం చేయకముందే, ఆ ప్రాంతానికి వెళ్ళకముందే ఈ మాటల ద్వారా సగం గెలిచినట్టు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడే భయపడుతున్నారు. ఇంక వాళ్ళని చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు. మీరు గమనిస్తే ఇశ్రాయేలు ఎందుకు తిరుగుబాటు చేశారు ఇంతకుముందు? మేము అసలు రామ్ వాగ్దాన దేశానికి అని ఎందుకు చెప్పారు? ఎందుకంటే ఆ ప్రాంతంలో ఉన్న మనుషులు మాకంటే ఎత్తైన వాళ్ళు. దేశాలు, ఆ యొక్క పట్టణాలు ఎలా ఉన్నాయి అంటే చాలా బల చక్కగా కట్టబడినవిగా ఉన్నాయి. వాళ్ళ దృష్టికి మేము మిడతల్లాగా ఉన్నాం అనుకుని వాళ్ళను చూసి భయపడిపోయి ఇశ్రాయేలు ప్రజలు వెనక్కి తగ్గి మేము ఐగుప్తుకి వెళ్ళటం మంచిది అని అనుకున్నారు. కానీ ఇప్పుడు ఈ మాటల్లో ఏమర్థమవుతుందంటే, ఏ ప్రజలను చూసి ఇశ్రాయేలు భయపడ్డారో ఇశ్రాయేలు పక్షంగా దేవుడు చేస్తున్న కార్యాలను చూసి శత్రువులే భయపడుతున్నారు. కొన్నిసార్లు ఇది మనకు అర్థం కాదు. ఏవో ఏవో మనం ఊహించుకొని భయపడతా ఉంటాం. కానీ భవిష్యత్ ఏంటో తెలియకుండానే, భవిష్యత్ ఏంటో ఆలోచించకుండానే అనవసరమైన భయాలతోటి చాలా పోగొట్టుకుంటాం జీవితంలో. వాస్తవాన్ని గమనిస్తే ఇక్కడ శత్రువులే వీరి గురించి భయపడుతుంటే శత్రువులను చూసి వీరు భయపడి వాగ్దాన దేశానికి వెళ్ళటాన్ని విరమించుకున్నారు. వెళ్ళడానికి ఇష్టపడక దేవుని తీర్పుకు గురై, ఆయన క్రమశిక్షణకు గురై వారి జీవితాలను నరకప్రాయం చేసుకున్నారు అని చెప్పొచ్చు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను తెలియజేసే మాట ఏంటంటే, మన మేలును కోరుకునే దేవుడు, మన మంచిని కోరుకునే దేవుడు అన్ని సందర్భాల్లో మనలను ప్రోత్సహించేవాడై ఉన్నాడు. యెహోషువ తన జీవితంలో నిరాశపడిన పరిస్థితిలో ఉన్నప్పుడు మార్గనిర్దేశం యెహోషువకు దేవుడు చేస్తూ మాట ద్వారా ప్రోత్సహించాడు. రెండవదిగా వాగ్దానం ఇచ్చి ప్రోత్సహించాడు. మూడవదిగా ప్రజల విధేయత తీర్మానాన్ని తెలియపరిచి ప్రోత్సహించాడు. నాలుగవదిగా శత్రువుల యొక్క ఆలోచనను తెలియపరిచి ప్రోత్సహించాడు. ఈరోజు ఈ మాటలు వింటుండగా నీ జీవితంలో దేవుడు నిన్ను ఎలా ప్రోత్సహిస్తున్నాడో ఆలోచన చేసుకో. కొన్నిసార్లు ఆయన నిన్ను మాటల ద్వారా ప్రోత్సహిస్తూ ఉండొచ్చు. దేవుని వాక్యం ఎల్లప్పుడూ మనల్ని ప్రోత్సహించేదే. కొన్నిసార్లు దేవుని వాక్యంలో ఉన్నటువంటి వాగ్దానాలు ఇచ్చి దేవుడు నిన్ను ప్రోత్సహిస్తూ ఉండొచ్చు. ఇంకొన్నిసార్లు దేవుడు నీ చుట్టూ ఉన్నటువంటి ప్రజల ద్వారా, వాళ్ళ యొక్క చర్యల ద్వారా, వారి యొక్క క్రియల ద్వారా దేవుడు నిన్ను ప్రోత్సహిస్తూ ఉండొచ్చు. ఇంకొన్నిసార్లు కొంతమంది నీకు భయపడే విధంగా చేసి దేవుడు నిన్ను ప్రోత్సహిస్తూ ఉండొచ్చు. ఏ విధంగా దేవుడు నిన్ను ప్రోత్సహిస్తున్నా దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవుడు నిన్ను ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి ఎందుకొరకు దేవుడు నిన్ను ఎంచుకున్నాడో, ఎందుకొరకు దేవుడు నీకు ఈ జీవితాన్ని ఇచ్చాడో, నీ ద్వారా ఆయన ఏమి చేయాలనుకుంటున్నాడో, ఏం కోరుకుంటున్నాడో దాన్ని నెరవేర్చడానికి ముందుకు వెళ్ళే వ్యక్తివిగా ఉండాలని తెలియపరుస్తున్నాను. అంతేకాకుండా నీ జీవితంలో దేవుడు ఇచ్చే ప్రోత్సాహాన్ని బట్టి ఇంకా మెరుగ్గా దేవుని కోసం సేవ చేయడానికి, దేవుని కోసం జీవించడానికి ప్రయత్నం చేయాలే తప్ప దేవుడిచ్చే ప్రోత్సాహాన్ని అర్థం చేసుకోకుండా ఏయో లేనిపోయినటువంటి భయాలు, అనవసరమైన భయాలు పెట్టుకుని గొప్ప గొప్ప విషయాలను పోగొట్టుకునే దౌర్భాగ్య స్థితిలోనికి దిగజారిపోవద్దని దేవుని సేవకునిగా మిమ్మల్ని బ్రతిమాలుకుంటూ ఉన్నాను. దేవుని వాక్యం మీకు అర్థమైతే, ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే, ప్రభువా నువ్విచ్చే ప్రోత్సాహాన్ని బట్టి నేను నీకు నమ్మకంగా ఉంటానని దేవుని సన్నిధిలో దేవుడు నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తారా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా జీవితాల్లో నీ వాక్యము మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తుంది. మమ్మల్ని ఎంతగానో ప్రభువా నిరాశపడిన సందర్భాలు, దిగులు చెందిన సందర్భాల్లో మేము ఉన్నప్పుడు నీ మాటలను తెలియపరిచి నీవు మమ్మల్ని ప్రోత్సహించేవాడవుగా ఉన్నావు. అనేకమైన సందర్భాల్లో నీ వాక్యం ద్వారా మీరు మమ్మల్ని ప్రోత్సహించినందుకు వందనాలు. నీ వాగ్దానాల ద్వారా మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు వందనాలు. కొన్ని కొన్ని సందర్భాల్లో మా చుట్టుపక్కల ఉన్నటువంటి వారు మాపై చూపించే ప్రేమ, మాపై చూపించే అభిమానం, మాకు చూపే విధేయతను బట్టి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు. కొన్నిసార్లు శత్రువుల యొక్క ఆలోచనను తెలియపరిచి కూడా మీరు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు వందనాలు. మీరు మమ్మల్ని ఏ రీతిగా ప్రోత్సహిస్తున్నారో అర్థం చేసుకొని నువ్విచ్చిన ప్రోత్సాహాన్ని బట్టి నువ్వు మమ్మల్ని ఎంచుకున్న కార్యాన్ని నెరవేర్చే వారంగా ఉండటానికి సహాయం చేయండి. అంతేగాని దేవా, నీ ప్రోత్సాహాన్ని మేము అర్థం చేసుకోలేక, నీవు చేసే గొప్ప కార్యమును మేము అర్థం చేసుకోలేక, దేవా మా పట్ల నువ్వు కలిగి ఉన్న ఉద్దేశాలను పోగొట్టుకునే వారంగా, నాశనం చేసుకునే వారంగా మేము ఉండక, దేవా నీ యొక్క ఆలోచనలను గుర్తెరిగి కొనసాగే జీవితం మాకందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరికి ప్రోత్సాహం అవసరమై ఉందో మేము ప్రోత్సహించబడిన మీదట వారిని ఈ రీతిగా ప్రోత్సహించే వారంగా ఉండుటకు మాకు నేర్పమని, ఈ యొక్క మాటలు విన్న ప్రతి వ్యక్తి, నాతో పాటు కలిసి ఈ సమయంలో ఏకీభవిస్తున్న ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో నీ యొక్క ఆత్మకార్యమును జరిగించి బలపరచమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.